నమస్కారం. Sthala Puranam కార్యక్రమానికి స్వాగతం. భక్తజన వరదుడు సాంబుడికి ఆనంద ప్రదాయకుడైన నందీశ్వర నీకు నమస్కారం. మహాదేవుని సేవించే మహాద్భాగ్యానికి అనుజ్ఞ ప్రసాదించు అంటూ భక్తులు శివాలయాల్లో నందీశ్వరుని చెవి వద్ద తమ విన్నపాన్ని తెలియజేసి శివదర్శనం చేసుకుంటారు. అంతటి మహిమాన్వితుడు నందీశ్వరుడు. శివుడు రౌద్ర రూపంలో తాండవం చేస్తూ ఉండగా శివుని జటాజూటం నుంచి ఉద్భవించిన కార్యసాధక దైవాగ్రగణ్యుడు వీరభద్రస్వామి. ప్రపంచ ప్రసిద్ధి చెందిన నూటొక్క శైవ క్షేత్రాల్లో ఒకటిగా, విశ్వవ్యాప్త భారీ నందీశ్వర క్షేత్రాల్లో అగ్రశ్రేణి క్షేత్రంగా, ఏపీలోని అతిపెద్ద బసవన్న క్షేత్రంగా పేరొందిన పుణ్యక్షేత్రం లేపాక్షి. లేపాక్షిలో నందీశ్వర వీరభద్రస్వాముల మహిమాన్విత మహోన్నత వైభవాన్ని ఈ వారం స్థల పురాణంలో చూద్దాం. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి. భక్తజన వరదుడైన సాంబశివునికి ఆనంద ప్రదాయకుడైన నందీశ్వర ప్రణామములు. మహాదేవుని సేవకు అనుజ్ఞ ప్రసాదించి నంది అనుమతి పొందాకే శివదర్శనం చేసుకోవాలి. అంతటి నందీశ్వరుడి అతి పవిత్ర పుణ్యక్షేత్రం లేపాక్షి. లేపాక్షిలో అతిపెద్ద రాతి నంది, అతి ప్రాచీన వీరభద్రస్వామి ఆలయం భక్తులకు కనువిందు చేస్తున్నాయి.
మహానంది మహత్తర నందీశ్వర క్షేత్రం. అయితే ఆ మహానంది పుణ్యక్షేత్రం కంటే అతిపెద్ద నందీశ్వర క్షేత్రం, ప్రపంచ ప్రసిద్ధి చెందిన నూట ఒక్క శైవ క్షేత్రాల్లో ఒకటిగా భాసిల్లుతున్న క్షేత్రం, రాతి శిల్పకళా శోభితంగా నందీశ్వరుడు దర్శనమిచ్చే క్షేత్రం, అతి ప్రాచీన వీరభద్రస్వామి ఆలయం నెలకొన్న మహిమాన్విత పుణ్యక్షేత్రం లేపాక్షి. శివాలయంలో నందీశ్వరుని అనుమతి పొందాకే శివ దర్శనం చేసుకుంటాం. ఆదిదేవుడు, లయకారకుడు, దేవదేవుడు మహాదేవుడికి నందీశ్వరుడు ఎందుకంత ప్రియపాత్రుడయ్యాడు? సాక్షాత్ తనకే వాహనంగా ఉండే వరాన్ని నందీశ్వరుడికి శివదేవుడు ఎందుకు ప్రసాదించాడు?
నందీశ్వరుని పుణ్యక్షేత్రంలో వీరభద్రస్వామి దేవళం విశిష్టత ఏమిటి అని ప్రశ్నించుకుంటే మనకు ఎన్నో విషయాలు అవగతమవుతాయి.
ఈ దేవాలయం పదహైదు వందల ముప్పై ఎనిమిదిలో కట్టించారు. శ్రీకృష్ణదేవరాయల మరణానంతరం వారి తమ్ముడు గారైన అచ్యుతదేవరాయలు పెనుగొండను రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నప్పుడు ఆయన దగ్గర విరూపಣ್ణ అనే ఒక ఆర్థిక మంత్రి గారు ఉంటారు. ఆయన ఈ ఆలయం కట్టించారు. దాదాపుగా ఐదు వందల సంవత్సరాలు అవుతుంది. ఈ లేపాక్షి క్షేత్రం త్రేతాయుగ కాలం నుంచి ప్రాశస్త్యంలో ఉంది. లేపాక్షి అన్న పేరు రావడానికి గల కారణం, త్రేతాయుగంలో రావణాసురుడు సీతాపహరణం చేసుకుని మాయారథంలో ఆకాశ మార్గంలో లంకకు ఎత్తుకెళ్ళిపోతున్నప్పుడు జటాయువుని పక్షి అడ్డుపడి యుద్ధం చేస్తుంది. ఆ యుద్ధంలో రావణాసురుడు ఆ పక్షి రెక్కలు నరికివేస్తే అది కొండపైన పడిపోతుంది. శ్రీరాముల వారు సీతమ్మను అన్వేషిస్తే కొండపైన వెళ్తూ కొన ఊపిరితో ఉన్న జటాయువుని చూసి జరిగిన వివరాన్ని తెలుసుకుని రాముల వారు దాన్ని లేపక్షి లేపక్షి అని పిలిచారు. ఆ పిలుపే క్రమేపీ గ్రామానికి లేపాక్షి అన్న పేరు వచ్చింది. తర్వాత రాముల వారు దానికి ఉత్తర క్రియలు నిర్వర్తించి దానికి మోక్షం కలగాలని ఒక శివలింగాన్ని స్థాపన చేశారు, రామలింగము అని. తర్వాత హనుమంతుల వారు కాశీ నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారు, హనుమలింగము అని. తర్వాత కలియుగ ఆరంభంలో అంటే ఐదు వేల సంవత్సరాల క్రితం అగస్త్యుల వారి క్షేత్రానికి వచ్చి ఎవరు ఈ రామ హనుమలింగ దర్శనం చేస్తారో వాళ్లకు పురాకృత పాపం పరిహారం అవుతుందని పాపనాశేశ్వర అన్న పేరుతో శివుని ఇక్కడ స్థాపన చేశారు. తర్వాత కాలంలో వీరభద్ర స్వాముల వారు ఇక్కడ స్వయంభూగా చిన్న గుహలో వెలిశారు, గవి వీరభద్ర స్వామి అన్న పేరుతో. ఆ వెలిసినటువంటి స్వామిని ప్రధానంగా పెట్టుకుని విరూపಣ್ణ గారు సప్త ప్రాకారాల దేవాలయం కట్టించారు. ప్రధాన కారణం విరూపಣ್ణ గారికి ఒక్కగానొక్క కుమారుడు వీరభద్ర అని. అతనికి జన్మతః మాటలు లేవు. అతనికి మాటలు లేని సమయానికి ఇదంతా కొండ. ఈ కొండపైన ఉన్నటువంటి శివ శివలింగాలతో పాటుగా ఉద్భవ వీరభద్ర స్వామి విరూపಣ್ణ గారు నలభై ఎనిమిది రోజులు సేవ చేసుకుంటే నలభై ఎనిమిదవ రోజు స్వామి కృప వల్ల పుట్టుమూగైన విరూపಣ್ణ కుమారునికి మాటలు ఇచ్చాయి. వెంటనే మహిమను రాజుగారిని అచ్యుత దేవరాయలకు తెలిపి ఆయన అనుమతితో ఈ కొండనే తొలిచి సప్త ప్రాకారాల ఆలయం కట్టించి వాళ్ళ ఇంటి దేవుడిగా వీరభద్ర స్వామిని ప్రతిష్ఠ చేస్తూ పార్వతీ భద్రకాళి విష్ణువుని ప్రతిష్ఠ చేశారు.
శివపురాణం ప్రకారం సంతానలేమితో దుఃఖిస్తున్న శిలాదుడనే శివభక్తుడు శివదేవుని కోసం ఘోర తపమాచరిస్తాడు. శివానుగ్రహంతో శిలాదునికి అయోనిజుడైన బాలుడు హోమాగ్ని నుంచి లభిస్తాడు. మేధో సంపన్నుడిగా, సకల శాస్త్ర పారంగతుడిగా, సమస్త భక్త జనకోటికి సుఖాలు కలిగించే కల్పవృక్షంగా, కామధేనువుగా ఆ బాలుడు పేరు పొందుతాడు. శివానుగ్రహంతో శిలాదుడికి అగ్ని నుంచి లభించిన ఆ బాలుడే నందీశ్వరుడు. అయితే నంది అల్పాయుష్కుడని తెలిసి శిలాదుడు కుమిలిపోతాడు. శిలాదుని వేదన తీర్చడం కోసం నంది శివుని గురించి ఘోర తపస్సు చేస్తాడు. అయితే ఆయుషు పెంపుదల కోసం తపస్సు ఆరంభించిన నంది శివదర్శనంతో తన్మయత్వం చెంది చిరకాలం శివసన్నిధిలో ఉండే వరాన్ని కోరతాడు. భక్త సులభుడైన శివుడు నందిని తన వాహనంగా చేసుకుంటాడు. వృషభ రూపంలో శివుని వాహనంగా నంది మారిన క్షణం నుంచి శివాగ్రగణ్య సేవకునిగా, పరమ శివభక్తునిగా పేరు పొందాడు.
ప్రమద గణాల్లో అతి ముఖ్యునిగా నందీశ్వరుడు మారి కైలాసానికి రక్షణ కవచమయ్యాడు. పుణ్యజీవి, ధన్యజీవిగా పేరొందాడు. దక్ష ప్రజాపతి ఇరవై ఏడు మంది పుత్రికలే గగనంలో దర్శనమిచ్చే నక్షత్రాలు. అశ్విని, భరణి ఆదిగా గల నక్షత్ర యువతులు చంద్రుడి అర్ధాంగులు. అయితే ఈ ఇరవై ఏడు మంది కుమార్తెలకు ముందు దక్షుని ఇంట జనియించిన జగన్మాతే సతీదేవి. ఆమె భర్తే శివుడు. శివదేవునిపై అకారణ వైరాన్ని పెంచుకున్న దక్షుడు తాను నిర్వహించిన యాగానికి ఈశ్వరుని తప్ప అందరినీ ఆహ్వానిస్తాడు. లయకారకుడు లేని యజ్ఞం యజ్ఞమే కాదని శివునికి ఆహ్వానం పంపమని సర్వదేవతాగణం దక్షుని వేడుకున్నా దక్షుడు వినిపించుకోడు. యాగానికి శివుణ్ణి ఆహ్వానించకపోవడంపై సతీదేవి కలత చెందుతుంది. అయితే శివుడు ఆమెను అనునయించి తాను రాకపోయినా పుట్టింట జరిగే శుభకార్యానికి వెళ్లమని ఆమెను పంపిస్తాడు. దక్షుని ఇంట సతీదేవి అవమానానికి గురవుతుంది. దక్షుడు చేసిన శివదూషణ భరించలేక సతీదేవి అగ్నిలో పడి భస్మమైపోతుంది. అర్ధాంగికి జరిగిన అవమానాన్ని, అగ్నికి ఆహుతైన వైనాన్ని తెలుసుకుని శివుడు ఉగ్రరూపం దాలుస్తాడు. కైలాసం దద్దరిల్లేలా శివతాండవం చేస్తాడు. దీంతో సర్వలోకాలు తల్లడిల్లిపోతాయి. ఆ శివతాండవంలో శివుడి జటాజాటం నుంచి మహాశక్తి సంపన్నుడు ఉద్భవిస్తాడు. ఆ ఉగ్రదేవుడే వీరభద్రుడు. శివుని ఆజ్ఞతో వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని భగ్నం చేస్తాడు. అంతటి వీరభద్రస్వామి కొలువై ఉన్న ప్రాచీన పుణ్యక్షేత్రం లేపాక్షి.
లేపాక్షి పుణ్యక్షేత్రంలో అడుగెట్టగానే అతిపెద్ద ఏకశిలా నంది విగ్రహం దర్శనమివ్వగా ఆలయ సమీపంలో రాతి శిల్పకళా చాతుర్యంతో నిర్మితమైన అతి ప్రాచీన శ్రీ దుర్గా పాపనేశ్వర వీరభద్రస్వామి ఆలయం దర్శనమిస్తుంది. నందీశ్వరుని భక్త తత్పరత, వీరభద్రస్వామి కార్య దీక్షత గురించి ఆలయ చరిత్ర ఎన్నో విషయాలను తెలియజేస్తోంది.
సదా శివలో తరించే నందీశ్వరుడి అతిపెద్ద విగ్రహం లేపాక్షిలో సర్వదా దర్శనమిస్తుంది. ఆ భారీ నంది విగ్రహాన్ని చూసిన భక్తులు పారవస్యం చెందుతారు. శివుని ఆజ్ఞ ఎప్పుడు వస్తుందా, ఆగ మేఘాల మీద ఆ ఆజ్ఞను నెరవేరుద్దామా అన్నట్టు లేపాక్షి బసవయ్య రాతి విగ్రహం భక్తులకు కనిపిస్తుంది. నందీశ్వరుడు అపూర్వ రీతిలో శివభక్తిని ప్రదర్శించే కథనాలెన్నింటినో ఆలయ చరిత్ర తెలియజేస్తుంది.
ఈ గుడి విశిష్టత ఏమంటే, ఇది విజయనగర పీరియడ్లో గుడి కట్టినారు. శ్రీకృష్ణదేవరాయల తమ్ముడు అచ్యుతదేవరాయలు రాజుగా ఉంటాడు పెనుగొండలో. పెనుగొండనే సామ్రాజ్యంగా పరిపాలన చేస్తూ ఉంటాడు. అతని దగ్గర విరూపన్న అనేవాడు క్యాషియర్ ఈ గుడి కట్టించాడు. ఫిఫ్టీన్ థర్టీ ఎయిట్లో ఈ గుడి కట్టించినాడు. నాలుగు వందల ఎనభై ఐదు ఏళ్ళు అయింది గుడి కట్టి. ఎందుకు కట్టారు గుడి అంటే, గుడి కట్టే కారణాలు, ఫస్ట్ ఈ ప్లేస్లో రామలింగం ఉంది. కొండ ఇది మొదటికి తాబేలాకారంలో ఉంది. ఈ కొండ మీద రామలింగం, హనుమలింగం, పాపనాశేశ్వరలింగం, తాండవేశ్వరలింగం, సీతాదేవి పాదం ఇవన్నీ కొండ మీద ఆల్రెడీ ఉన్నాయి. ఇవన్నీ చూసి విరూపన్న ఇక్కడ ఇన్ని ఉన్నాయంటే ఇక్కడ గుడి కడదామని ఇతను పోయి రాజు దగ్గర పర్మిషన్ కోరతాడు. పెనుగొండలో రాజు డబ్బులు ఇస్తూ ఉన్నాడు. ఆ డబ్బులు తీసుకొని తీసుకొచ్చి ఆయన పర్మిషన్తో ఈ గుడి త్రీ రౌండ్స్ బండ మీద కట్టాడు. థర్డ్ రౌండ్ అంతా యాత్రికులు వచ్చడానికి వీలుగా ఉండడానికి వీలుగా ధర్మసత్రాల్లాగా కట్టినారు. సెకండ్ రౌండ్లో వచ్చేసి కళ్యాణ మంటపం కట్టినారు. ఈశ్వర పార్వతికి ఎలా జరిగింది పెళ్లి కైలాసంలో అనేది మనకి ఇక్కడ చూపెట్టినారు. మెయిన్ వచ్చేసి డ్యాన్సింగ్ హాల్లో రంభ నాట్యం చేస్తున్నప్పుడు ఎవరెవరు వచ్చారనేది నాట్య మంటపంలో చూపించేశారు.
శివపూజా దురంధరుడిగా, స్వామి భక్త పారాయణుడిగా, సేవకాగ్రగణ్యుడిగా పేరొందిన నందీశ్వరుడి గురించి ఆలయ చరిత్ర ఓ ఆసక్తికర, భక్తిపూర్వక కథనాన్ని తెలియజేస్తుంది. అమృత భాండం కోసం దేవా దానవులు క్షీరసాగరం మదనం చేస్తున్నప్పుడు హాలాహలం అనే కాలకూట విషం పుడుతుంది. ఆ హాలాహలంతో లోకాలన్నీ హాహాకారాలు ఎత్తిపోతాయి. అంతటి విపత్కర పరిస్థితుల్లో సమస్త లోకాల రక్షణ కోసం పరమశివుడు ఆ హాలాహలాన్ని స్వీకరించి కంఠం వద్ద భద్రపరుస్తాడు. అందుకే సరళ హృదయుడైన శంకరుని గరళకంఠుడు అని పిలుస్తారు. అయితే పరమశివుడు గరళాన్ని ఆస్వాదించే సమయంలో కొంతమేర హాలాహలం కిందకు పడుతుండగా అక్కడున్న నందీశ్వరుడు వెంటనే ఆ గరళాన్ని సేవించాడు. అంతటి స్వామి భక్త పారాయణత ప్రదర్శించిన నందీశ్వరుడి పవిత్ర పుణ్యక్షేత్రాల్లో అగ్రశ్రేణి క్షేత్రం లేపాక్షి. రాజ్యాలను ఏలినవారు వేల వేల రాజులు, చివరికెవరు మిగిల్చారు కులసతులకు గాజులు అన్నారు ఓ సినీ కవి. మహారాజులు, చక్రవర్తులు, రాజపోషకులు ఎవరైనా కాలగర్భంలో కలిసిపోక తప్పదు. అయితే ఆ మహనీయులు శతాబ్దాల క్రితం విశేషంగా శ్రమించి అద్భుత రీతిలో నిర్మించిన దేవాలయాలను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత భవిష్యత్ తరాలకు ఆ ఆలయ వైభవాన్ని అందించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దేవాలయాలకు చక్రవర్తులు, రాజులు, వితరణశీలురు ఇచ్చిన మాన్యాలు, ఆలయ సంపద అన్యాక్రాంతం కాకుండా కాపాడాల్సిన బాధ్యత అందరిమీద ఉంది.
ఇక్కడ సీతాదేవి పాదం ఉంది. ఎందుకు వచ్చింది సీతాదేవి పాదం అంటే దానికి ఒక చరిత్ర త్రేతాయుగంలో జరిగిండేది రియల్గా ఈ స్టోన్ పైన.
రావణాసురుడు సీతను తీసుకెళ్లేటప్పుడు ఈ కొండ మీద జటాయు పక్షి ఒకటి ఫైట్ చేస్తుంది. ఆయన దాన్ని రెండు రెక్కలు తెగ్గొట్టేస్తే ఈ కొండ మీద పక్షి పడి అది జపిస్తా ఉంది రామరామని. రాముడు వచ్చి ఇక్కడ పడి ఉన్న ఆ పక్షిని చూసి ఆయన లయపక్షి అంటాడు. ఆయన పిలిచిన ఆ లయపక్షి అన్న వరడే ఈ ఊరికి లేపాక్షిగా పేరు వచ్చిందని పెద్దలు పూర్వీకులు చెప్తారు. ఆ పక్షి బండవుడు పక్షికి ఆమె బ్లెస్సింగ్ ఇస్తుంది, సీతాదేవి ఆశీర్వాదం చేసి ఉంటుంది. అప్పుడు సీతాదేవి మోపిన పాదం ఇక్కడ ఉంది, దాంట్లో నీళ్లు వస్తున్నాయి. ఆ నీళ్ళనే జటాయుబడ తాగుతూ ఉంటుంది. రాముడు వచ్చాక రాముడికి అంత విషయం చెప్పి ఇట్లా రావణాసురుడే సీతను తీసుకెళ్ళడని చెప్పి పక్షి చనిపోతానే రాముడు దాన్ని దానం చేసి గుర్తుగా రాముడు ఆ రోజు త్రేతాయుగంలో ఒక లింగం ప్రతిష్ఠ చేశాడు. అది మెయిన్ గుడిలో ఉంది. అట్లాగే ఆంజనేయుడు వచ్చి ఒక లింగం, హనుమలింగం ఉంది. ఇవన్నీ చూసి విరూపన్న వాళ్ళ ఇంటి దేవుడు వీరభద్ర స్వామి పుట్టశిల ఉంటే ఆ పుట్టశిలనే వీరభద్ర టెంపుల్గా పెద్దగా ఆయన మెయిన్ పెట్టేసి వీరభద్రుని ఈ లింగాలన్నీ కవర్ చేస్తూ బండ మీద వితౌట్ ఫౌండేషన్ త్రీ రౌండ్స్ కట్టేశారు.
లేపాక్షి శ్రీ దుర్గా పాపనాశేశ్వర వీరభద్రస్వామి ఆలయానికి శతాబ్దాల చరిత్ర ఉంది. రాయల వంశీయుల కాలంలో ఈ దేవలం నిర్మితమైనట్టు ఆలయ చరిత్ర చెబుతోంది. అయితే ఆలయ కట్టడాలు చెక్కు చెదరకుండా నిత్య నూతనంగా దర్శనమిస్తున్నాయి. చిత్ర విచిత్ర శిల్పాలతో దర్శనమిస్తున్న లేపాక్షి దేవాలయం దర్శించి భక్తులు ఆనంద పరవశులవుతున్నారు.
దేశంలోని అతిపెద్ద నందీశ్వర క్షేత్రాల్లో ఒకటిగా భాసిల్లుతున్న పవిత్ర పుణ్యక్షేత్రం లేపాక్షి ఉమ్మడి అనంతపురం జిల్లాలో నెలకొని ఉంది. ఆలయ చరిత్ర ప్రకారం పెనుకొండ రాజధానిగా పద్నాలుగు పదిహేను శతాబ్ది మధ్యకాలంలో అచ్యుత దేవరాయల నాటి కాలంలో ఈ ఆలయం నిర్మితమైంది. అచ్యుతరాయల పాలనా కాలంలో మంత్రులుగా ఉన్న వీరన్న, విరూపన్న అనే సహోదరులు లేపాక్షి గ్రామంలోని తాబేటి కొండపై ఏడు ప్రాకారాల్లో ఈ ఆలయాన్ని చూడముచ్చటగా నిర్మించారు. ఇందులో మూడు ప్రాకారాలలో ఆలయం దర్శనమిస్తుంది. అయితే నాలుగు ప్రాకారాల్లో కొన్ని ఆక్రమణలకు గురవ్వగా మరికొన్ని కాలగర్భంలో కలిసిపోయాయి.
ఈ దేవాలయం మొత్తం ఏడు ప్రాకారాలు. మొదటి ప్రాకారం గర్భాలయం, రెండవ ప్రాకారం నాట్యమంటపం, నాగలింగం, కళ్యాణ మండపం, మూడవ ప్రాకారం ధ్వజస్తంభం, ప్రాకార మంటపాలు సీతమ్మ తల్లి పాదముద్ర ఉంటుంది. ఇంకా నాలుగు ప్రాకారాలు ఉన్న మంటపాలను గ్రామస్తులు పూర్వంలోనే ఆక్రమించుకుని ఇల్లు కట్టుకోగా ఏడవ ప్రాకారంలో పెద్ద నంది ఉంది. ఇప్పుడు మనం చూడగలిగింది మూడు ప్రాకారాలు ఒకే కొండపైన ఉండడం వల్ల, ఇది కూర్మగిరి కోప కొండపైన ఉండడం వల్ల మనం దేవాలయం ఇప్పుడు చూడగలం. ఈ దేవాలయం కేంద్ర పురాతత్వ శాఖ వారి ఆధీనంలో ఉంది. ఇక్కడ నిత్య కైంకర్యాలు జరుగుతాయి. స్వామివారికి అభిషేకం, పూజ అంతా కూడా ప్రతినిత్యము దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది.
విరూపన్న కులదైవం వీరభద్రస్వామి. ఆయన హయాంలోనే వీరభద్రస్వామి దేవాలయం ఇక్కడ నిర్మితమైంది. దుర్గామాత, శ్రీ మహావిష్ణువు తదితర దేవతామూర్తుల విగ్రహాలను సైతం విరూపన్న ప్రతిష్ఠించి ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. ఆలయ నాట్య మండపంలో స్తంభాలపై గణపతి, పార్వతీ పరమేశ్వరుడు, వినాయకుడు తదితర విగ్రహాలు కన్నుల పండువగా దర్శనమిస్తున్నాయి.
ఆలయం వెనుక భాగాన ఏకశిలపై ఏడు శిరస్సుల నాగేంద్రుడి శిల్పాన్ని తిలకిస్తే అటు ఆదిశేషుడు, ఇటు శివుని మెడలోని సర్పాధీశుడు జ్ఞప్తికి వస్తారు.
ఈ వీరభద్ర స్వామి మళ్ళా నంది అంతా బాగుంది. లేపాక్షి చూడడానికి బాగా ఉంది. మేము టూ టైమ్స్ వచ్చినాం ఈతకి, రెండోసారి వచ్చినది. చాలా బాగుంది చూసేకి. పురాతన దేవస్థానాలు అన్నీ ఉన్నాయి. నంది ఉంది. మళ్ళా ఆ ఆ, అదే ఇది ఉంది. నా నంది చూసేకి బాగుంది. మళ్ళా ఇక్కడ పావురాలు ఇది ఉంది, బాగుంది. హద్దు ఆ, చేసిండు, అది కూడా బాగుంది. వీరభద్ర స్వామి, దుర్గామాత, అన్ని దేవాలయాలు బాగున్నాయి చూసేకి.
లేపాక్షి గ్రామంలో అడుగు పెట్టగానే కిలోమీటర్ దూరం వెళితే ప్రపంచ ప్రఖ్యాతి పొందిన ఏకశిలా నంది విగ్రహం కనిపిస్తుంది. ఆలయం పైభాగంలో భారత, భాగవత, రామాయణ గాథలకు సంబంధించిన పెయింటింగ్ చిత్రాలు అత్యద్భుతంగా కనిపిస్తాయి. త్రేతాయుగంలో సీతాదేవిని రావణాసురుడు అపహరించి పుష్పక విమానంలో ఆకాశమార్గంలో వెళుతుండగా ఈ దుశ్చర్యను జటాయువు అనే పక్షిరాజు అడ్డుకుంటాడు. అప్పుడు దుష్టుడైన రావణుడు ఆ పక్షి రెక్కలు నరికివేస్తాడు. సొమ్మసిల్లి పడిన జటాయువును సీతాన్వేషణలో ఉన్న రామలక్ష్మణులు చూస్తారు. శ్రీరామచంద్రుడు ఆ పక్షీంద్రుని స్వహస్తాలతో నిమిరి ప్రాణం పోస్తాడు. ఆ సమయంలో శ్రీరాముడు ఆప్యాయంగా లే పక్షి అని సంబోధించినట్టు ఆలయ చరిత్ర చెబుతోంది. నాటి రామభద్రుడి నోటిలోంచి వచ్చిన లే పక్షి అనే మాటలే కాలక్రమేణా లేపాక్షిగా ఈ ప్రాంతానికి పేరు వచ్చిందనే ఓ కథనం ప్రాచుర్యంలో ఉంది.
జనవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మన భారతదేశ ప్రధాని గారైనటువంటి శ్రీ నరేంద్ర దామోదర దాస్ మోదీ గారు ఈ దేవాలయాన్ని సందర్శించడం చాలా సంతోషదాయకమైన విషయం. ఆయన వచ్చి వెళ్ళాక ఈ దేవాలయం భక్తుల తాకిడి కూడా ఇంకొంచెం ఎక్కువైంది. అంటే అటువంటి పెద్ద పెద్ద వాళ్ళు దేవాలయానికి వచ్చారంటే ఏమీ లేకుండా ఉండదు కాబట్టి అందరూ ఇక్కడికి వచ్చి ఈ దేవాలయాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. పక్కలో ఉన్నా కూడా మేము ఇన్ని సంవత్సరాలు ఆయన రాలేదు, ఆయన వచ్చి వెళ్ళాక మాకు తెలిసింది లేపాక్షి గొప్పదనం అని చెప్పి చాలామంది ఈ ఆంధ్రానే కాకుండా ఆంధ్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఇలా దేశం నుండి దేశం నలుమూల నుండి కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు దేవాలయం చూడడానికి పర్యాటకులు కూడా తాకిడి ఎక్కువగా పెరిగిందనమాట.
అచ్యుతరాయలు చక్రవర్తి అమాత్యులైన వీరన్న, విరూపన్న పర్యవేక్షణలో ఆలయ నిర్మాణ పనులు వేగవంతంగా సాగాయి. అయితే దివ్యమైన రీతిలో ఆలయాన్ని నిర్మిస్తున్న వీరన్న, విరూపన్నలకు వస్తున్న పేరు ప్రతిష్టలు చూసి కొందరు అసూయ చెందారు. ప్రజాధనాన్ని విరూపన్న దుర్వినియోగపరిచాడని, రాయలవారి అనుమతి లేకుండా ప్రజాధనంతో ఆలయం నిర్మిస్తున్నారని తప్పుడు ఫిర్యాదులు చేశారు. దీంతో విరూపన్నను నిందితుడిగా భావించిన రాజు ఆయన కళ్ళు తీసేయాల్సిందిగా శిక్ష విధిస్తాడు. భటులు రాజాజ్ఞ పాలించేలోపున విరూపన్నే తన కన్నులు ఊడబెరికి అక్కడున్న పెద్ద రాతి బండపై పారవేస్తాడు. ఈ కారణంగా అక్కడి కళ్యాణ మండప పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయని ఆలయ చరిత్ర చెబుతోంది.
భద్రాచల రామయ్య దేవాలయం నిర్మించిన కంచర్ల గోపన్న గాథ అందరికీ తెలిసిందే. రామదాసుగా పేరు ప్రతిష్టలు పొందిన కంచర్ల గోపన్న తహసీల్దారుగా విధులు నిర్వహిస్తున్నప్పుడు భద్రాద్రి రామాలయ నిర్మాణానికి సంకల్పించి ప్రజల పన్నులతో ఆలయం నిర్మిస్తాడు. ఆ విషయాన్ని తానీషాకు లేఖ ద్వారా పంపిస్తే గోల్కొండ ప్రభువు తానీషాకు ఆ వార్త చేరదు. దాంతో రామదాసును నిందితునిగా భావించిన తానీషా ఆ రామభక్తునికి కనీవిని ఎరుగని భయంకర శిక్షలు అమలు చేస్తాడు. లేపాక్షి దేవాలయం విషయంలో సైతం వీరన్న విరూపన్నలు తమ ప్రభువుకు పంపిన సందేశం అందకపోవడం, కొందరు అసూయాపరులు ఈ శివభక్తులపై ఉన్నవి లేనివి చెప్పి అచ్యుతరాయలకు ఆగ్రహం రప్పించేలా చేయడంతో ఆ రాజు ప్రధాన నిందితుడిగా భావించిన విరూపన్న నేత్రాలు ఊడబెరకాలని భటులకు ఆజ్ఞ ఇస్తాడు. ఇందుకు సంబంధించిన ఓ కథనం ఆలయ చరిత్ర తెలియజేస్తోంది. వీరన్న విరూపన్న పర్యవేక్షణలో ఆలయం నిర్మాణం పనులు జరుగుతున్నాయి. పనివారు అక్కడే భోజనాలు చేస్తూ ఉండేవారు. ఓ రోజు భోజనం చేయడానికి కూలీలు రాగా అప్పటికీ వంట తయారు కాలేదు. భోజనం తయారీకి కొంత సమయం పడుతుందని వంట తయారీదారులు చెబుతారు. అయితే కళాపిపాసులైన ఆ పనివారు సమయం వృధా కాకుండా ఏకశిలా రాతిపై శివలింగాన్ని, ఏడు శిరస్సుల నాగేంద్రుడి శిల్పాన్ని అద్భుతంగా చెక్కారు. ఇంతలో భోజనం తయారైందని కొందరు వ్యక్తులు వచ్చి ఈ కళాకారులకు చెబుతూ ఆ శిల్పకళా సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇంత స్వల్ప సమయంలో అంత అద్భుత శిల్పాలు ఎలా చెక్కారని అంటారు. అయితే ఆవిష్కరణకు ముందు శిల్పాలను ఇతరులు చూసినా, ప్రశంసలు కాని అభిశంసలు కాని చేసినా ఆ శిల్పానికి దృష్టిదోషం ఏర్పడుతుందని ఆ కాలంలో భావించడం చేత ఆ కళాకారులు ఆందోళన చెందుతారు.
ఈ ఊర్లో లేపాక్షిలో పెద్ద నంది ఉంది. lepakshi nandi వరల్డ్ ఫేమస్. పదహారు అడుగుల హైటు, ఇరవై ఏడు అడుగుల పొడవు, ఏకశిల లేపాక్షి నెంబర్ వన్. అది మనకి ఇక్కడ ఉంది. అదొక పెద్ద విశిష్టత అనమాట. ఇంకోటి ఒక పిల్లర్, హ్యాంగింగ్ పిల్లర్ డాన్సింగ్ హాల్లో డెబ్బై స్తంభాలు ఉన్నాయి. డెబ్బైలో అరవై తొమ్మిది నేల మీద కూర్చున్నాయి, ఒకటి మాత్రం వేలాడుతుంది. దాన్ని టాప్లో కనెక్షన్ పెట్టి కింద గ్యాప్ ఉండేటట్టు చేశారు ఆ రోజు శిల్పులు. దాన్ని టెస్ట్ చేసేకి ఒకరోజు బ్రిటిష్ వాళ్ళు నైన్టీన్ జీరో టూలో వచ్చి ఆ పిల్లర్ పైన ఏందో టెక్నిక్ తెలుసుకుందామని ఐరన్ రాడ్స్తో కదిలిస్తారు. కదిలించినప్పుడు పిల్లర్ కొంచెం వాలింది. వాలితేనే ఒక ఎడ్జ్ టచ్ అవుతుంది. అది టచ్ అయిన మరుక్షణం టోటల్ హాల్ డాన్సింగ్ హాల్ అంతా కదులుతుంది. అప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది టోటల్ హాల్కి అది బ్యాలెన్స్ చేసి పెట్టారు ఆ పిల్లర్ని. అది కనుక పూర్తిగా కూర్చుంటే బిల్డింగ్ పడిపోయే ప్రమాదం ఉంది, నాట్యమఠం పడిపోతుందని వాళ్ళకి అర్థం కాక పైన టెక్నిక్ ఏందో తెలియక వదిలేసి వాళ్ళు అప్పుడే వదిలేయటం జరిగిందన్నమాట. ఇంక ఇక్కడ మెయిన్ వచ్చేసి అగస్త్య మహాముని ఫైవ్ థౌజండ్ ఇయర్స్ బ్యాకే ఈ కొండ మీద తపస్సు చేసినాడు. ఆయన లింగం ప్రతిష్ఠ చేశారు, అదే పాపనాశేశ్వర లింగం అని. ఇంకోటి చోళరాజు వచ్చినాడు, ఆయన ఒక లింగం ప్రతిష్ఠ చేశాడు ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే, దాని పేరు తాండవేశ్వర లింగం. అవన్నీ ఈ కొండ మీద ఉన్నాయి. ఇవన్నీ ఉంది, ఇంత పెద్ద హిస్టారికల్ ప్లేస్ అని చెప్పేసి ఇక్కడ గుడి కట్టడం జరిగింది.
కళాకారులు, హస్తకళా పనివారల ఆందోళనకు అనుగుణంగా అక్కడ ఓ ఘటన చోటు చేసుకుంటుంది. శిల్పం మధ్య భాగంలో నెర్రెలు చీలిపోయాయి. ఇది శిల్పానికి తగిలిన దిష్టి వల్లే అని అందరూ భావిస్తారు. ఇప్పటికీ అక్కడ ఆ నెర్రెలు కనిపించడం విశేషం. అయితే కొంతకాలమయ్యాక తిరిగి ఆలయ నిర్మాణ పనులను ప్రారంభించారు. ఆలయం పూర్తయి అద్భుతంగా రూపొందితే వీరన్న విరూపన్నలకు పేరు ప్రతిష్టలొచ్చేస్తాయని భావించిన ఆయన విరోధులు వీరన్న విరూపన్నలపై అచ్యుతరాయలకు తప్పుడు ఫిర్యాదులు చేస్తారు. ప్రజాధనాన్ని దుర్వినియోగపరుస్తున్నారని రాయలకు ఫిర్యాదు చేస్తారు. కోపోద్రిక్తుడైన అచ్యుతరాయలు ప్రధాన నిందితుడని భావించిన విరూపన్న కన్నులు తీసివేయాలని భటులకు ఆదేశిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న విరూపన్న తన కన్నులు తానే పీకివేసుకుని అక్కడున్న రాతి బండపై విసిరివేశాడు. దీంతో అక్కడ రక్తచారికలు ఏర్పడ్డాయి. బండపై రక్తచారలు కారిన ప్రదేశం ఇప్పటికీ అక్కడ ఉందని భక్తులు చెబుతున్నారు. విరూపన్న కన్నులు తీసుకున్న విషాద ఘటనతో నాడు ఆలయంలో నిర్మితమయ్యే కళ్యాణ మండపం అర్ధాంతరంగా ఆగిపోయిందని ఆలయ చరిత్ర చెబుతోంది.
మన మోడీ గారు వచ్చారు జనవరి పదహారో తేదీ. ఆయన రావడం, ఇప్పుడు దీని దగ్గర అయోధ్యలో మందిరం కడతా అన్నాడు. ఆ మందిరంలో కడుతున్నాడంటే రాముడు ఎక్కడెక్కడ పారాడినాడో ఇండియాలో అవన్నీ చూడటానికి ఆయన బయలుదేరినాడు. దాంట్లో అన్ని చూసుకుంటూ చూసుకుంటూ లేపాక్షికి వచ్చినాడు. లేపాక్షిలో ఎందుకు వచ్చాడంటే రామలింగం ఉంది ఇక్కడ. ఆ రామలింగం చూడటానికి వచ్చినాడు. రాముడు పారాడిన ప్లేస్ అని ఆయన వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. నలభై ఐదు నిమిషాలు భజన చేసినాడు. తర్వాత పదహైదు నిమిషాలు ఏదో తోలబొమ్మలాట చూసినాడు. హారతి తీసుకొని ఇక్కడ బయలుదేరినాడు. ఆయన రావడం నుంచి జనాలు పెరిగే ఆస్కారం కూడా ఉంది. ఇలా పెరిగి పెరిగి జనాలు పెరగంగా రేపు పొద్దున్న ఏమన్నా యునెస్కో వాళ్ళు కూడా దీన్ని తీసుకునే అవకాశం ఉందేమో అని, అట్లా తీసుకుంటే మాకు కూడా చాలా మంచిదని కూడా మేమంతా ఇక్కడ లోకల్గా అనుకుంటున్నాం. నేనైతే ఇక్కడ గైడ్, నాకు కూడా అదే అనిపిస్తుంది, యునెస్కో వాళ్ళు తీసుకుంటే చాలా బాగుంటుందని. ఎందుకంటే వరల్డ్ ఫేమస్ నంది ఉంది, తర్వాత ఇక్కడ సీత మోపిన పాదం ఉంది, రాముడు ప్రతిష్ఠ చేసిన లింగం ఉంది. ఇట్లాంటివి ఎక్కడా లేవు కదా వేరే టెంపుల్లో. వేరే టెంపుల్లో ఏముంటుందంటే ఇప్పుడు ఆంజనేయుని బొమ్మ కట్టి ఆంజనేయుని బొమ్మ పెట్టి ఇది ఆంజనేయ టెంపుల్ అంటారు అంతే. కానీ ఇక్కడ అట్లా కాదు కదా, రాముడు వచ్చిన ప్లేస్ కాబట్టి ఇది హిస్టారికల్ ప్లేస్, చాలా పవిత్రమైన ప్లేస్. అందుకనే మోడీ వచ్చిపోయినాడు. మనం కూడా ఈ విధంగా చెప్పుకోవడం కూడా గొప్పగా ఉంది. నాకు ఇక్కడ గైడ్గా ఉండేది కూడా నాకు చాలా గొప్ప అనమాట. ఎందుకంటే వాళ్ళు పోరాడిన ప్లేస్లో మేమంతా రోజుకు ఒక పది సార్లు తిరుక్కుంటా గైడ్ చెప్తున్నామంటే మాకు అదొక గొప్ప.
లేపాక్షి దేవాలయం ప్రస్తుతం పురావస్తు, టూరిజం శాఖల ఆధీనంలో ఉంది. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురానికి సమీపంలో ఉన్న లేపాక్షి దేవాలయానికి ఇప్పుడు విశ్వవ్యాప్త ఖ్యాతి లభిస్తోంది. ఇక్కడి lepakshi nandi విగ్రహం, వీరభద్రస్వామి ఆలయం ప్రపంచవ్యాప్తంగా పర్యాటకుల దృష్టిని ఆకర్షిస్తోంది.
అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి ముందు భారత ప్రధాని నరేంద్ర మోదీ దేశంలోని వివిధ విశిష్ట దేవాలయాల్లో పర్యటించి అక్కడ పూజలు చేశారు. గత జనవరి నెలలో ప్రధాని మోదీ లేపాక్షి ఆలయంలో పూజలు చేశారు. దీంతో ఆలయ వైభవం విశ్వం నలుమూలలకు చేరింది. అప్పట్నుంచి ఆలయ సందర్శకుల తాకిడి విపరీతంగా పెరిగిపోయింది. దేశం నలుమూలల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు.
గతంలో ప్రతి నిత్యం సాధారణంగా ఐదు వందల మంది భక్తులు లేపాక్షి ఆలయాన్ని సందర్శిస్తే ఇప్పుడు ఆ సంఖ్య ద్విగుణీకృతం అయ్యింది. సెలవులు శని ఆదివారాలు అయితే సందర్శకుల రద్దీ మరీ విపరీతంగా ఉంటోంది. ప్రస్తుతం ఆలయ సందర్శనకు గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాలకు చెందిన వారు పెద్ద సంఖ్యలో వస్తున్నట్లు తెలిసింది. భక్తులు పర్యాటకుల తాకిడి అధికం కావడం, ఎంతో విశిష్ట దేవళంగా పేరు పొందడంతో ఆలయ నిర్వాహకులు దేవాలయ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించాలని సందర్శకులు కోరుతున్నారు. ఇది ఇవాల్టి Sthala Puranam కార్యక్రమం. వచ్చే వారం మరొక స్థల పురాణంతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే.